జై Balayya. Hi guys, welcome back to my channel. Akhanda two Thaandavam movie day one ఎంత కలెక్ట్ చేయబోతుంది? ఇప్పుడు ఇదే ఇండస్ట్రీ మొత్తం హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. నిజంగా మన బాలకృష్ణ గారు జస్ట్ ఏదో అలా అలా చేసుకుంటూ పోతేనే day one last film Daaku Maharaj వచ్చి యాభై ఆరు కోట్ల గ్రాస్ ని పెట్టిందబ్బా. అలాంటిది తన కెరియర్ లో మోస్ట్ హైప్డ్ మూవీగా రాబోతున్న Akhanda two Thaandavam movie pan India wide గా రిలీజ్ కాబోతుంది. ఇంకా ఏ రేంజ్ లో ఉంటుంది జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. సో ఇదే టాపిక్ మీద ఇప్పుడు ఈ రోజు మీకు డే వన్ కలెక్షన్ తో ఉండబోతుంది అనేది మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి మీ ముందుకైతే రావడం జరిగింది గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. So మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారు తన ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే వీరసింహారెడ్డి మూవీ కానివ్వండి, అండ్ అలాగే డాకు మహారాజ్ మూవీ కానివ్వండి, ఈ రెండు మూవీస్ తో తన కెరీర్ లో హైయెస్ట్ గ్రాస్ డే వన్. నిజంగా వీరసింహారెడ్డి చూసుకుంటే యాభై నాలుగు కోట్లు, ఇక డాకు మహారాజ్ చూసుకుంటే యాభై ఆరు కోట్లు. సో హైయెస్ట్ గ్రాసర్ తన కెరీర్ లో డే వన్ హైయెస్ట్ గ్రాసర్ యాభై ఆరు కోట్లు డాకు మహారాజ్. సో వీటన్నిటిని ఇప్పటి వరకు తన కెరీర్ లో ఉన్న డే వన్ రికార్డ్ ని తనే బ్రేక్ చేయాలి, కంపల్సరీగా బ్రేక్ చేస్తారు. ఎందుకంటే ఈ సినిమా మోస్ట్ హైప్డ్ మూవీ అబ్బా. పైగా సీక్వెల్ అఖండ మూవీ. అఖండ మూవీ వచ్చినప్పుడు ఆ రోజుల్లోనే అఖండ మూవీ డే వన్ వచ్చి ముప్పై కోట్లు కొట్టింది. ఇప్పుడు చూసుకుంటే ఈ సినిమాపై అంచనాలు విపరీతంగా పెరిగిపోయాయి. అండ్ అలాగే ఈ సినిమాలో మన బాలయ్య బాబు గారు త్రిబుల్ రోల్ లో నటిస్తున్నారు. అండ్ అలాగే మన boyapatisrinu డైరెక్షన్, మన ఎస్ఎస్ తమన్ గారి మ్యూజిక్, మన బాలయ్య బాబు గారి తాండవం. సో ఇక ఈ అన్ని హంగులు కలగలుపుకొని వస్తుంది akhanda2 Thaandavam. డే వన్ ఎంత ఉండబోతుంది అని చెప్పి మీరు అంచనా వేస్తున్నారు చెప్పండి. నా అంచనా ప్రకారం day one akhanda two Thaandavam day one movie collection వంద కోట్ల మార్క్ ని టచ్ చేస్తుంది. ఖచ్చితంగా వంద కోట్లు కొల్లగొడుతుంది డే వన్ వచ్చి. నిజంగా చెప్తున్నాను కదా, ఆల్రెడీ ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో టికెట్ రేట్స్ హైక్స్ అయితే ఉండబోతున్నాయి, ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే ఓ వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందలు అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. సో అంత అవసరం లేదు. జస్ట్ ఒక ఐదు వందలు ఉన్నా సరే ఈ సినిమా డే వన్ వంద కోట్ల మార్క్ ని టచ్ చేస్తుంది అబ్బా. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని థియేటర్లు ఉంటే అన్ని థియేటర్లో పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. సో ఖచ్చితంగా ఇక బెనిఫిట్ షోస్లు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి ప్రీమియర్స్. ఇక సినిమా కలెక్షన్ ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఖచ్చితంగా డే వన్ ఆరు నుంచి ఏడు షోస్ అయితే పడతాయి అబ్బా రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇక డే వన్ వంద కోట్ల మార్క్ ని టచ్ చేయడం కష్టమా? అస్సలు కష్టం కాదు. ఖచ్చితంగా డే వన్ వంద కోట్ల క్లబ్ లోకి అయితే చేరుతుంది. సో ఇక లాంగ్ రన్ వచ్చి ఈ సినిమా ఐదు వందల కోట్లు కొల్లగొట్టినా సరే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఖచ్చితంగా ఈ సినిమా ఐదు వందల కోట్లు బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఐదు వందల కోట్లు ఖచ్చితంగా టచ్ చేస్తుంది అబ్బా. ఐదు వందల కోట్లు బెంచ్ మార్క్ అయితే టచ్ చేస్తుంది. సో ఈ ఏజ్ లో ఈ ఏజ్ లో అంటే మళ్ళీ మన బాలయ్య బాబు గారి అభిమానులు తిడతారేమో, ఈ ఏజ్ లో కూడా ఈ రేంజ్ తాండవం అంటే ఇంకా ఏమనాలా ఆ మనిషి గురించి. సో జై బాలయ్య.
అంతే. డే వన్ అయితే వంద కోట్లు ఉండబోతుంది అబ్బా, గ్యారంటీగా వంద కోట్లు కొల్లగొడుతుంది. సో మీరేమనుకుంటున్నారు? Akhanda two Thaandavam day one ఎంత ఉండబోతుంది, ఎంత వరకు కలెక్ట్ చేయబోతుంది, లాంగ్ రన్ ఎంత వస్తుందని మీరు అనుకుంటున్నారు కూడా కంపల్సరీగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. సో నా ఒపీనియన్ అయితే డే వన్ వంద కోట్లు ఖచ్చితంగా టచ్ చేస్తుందని నేనైతే అంచనా అయితే ఉన్నాను. సో ఖచ్చితంగా టచ్ చేస్తుంది అంతే, ఇదైతే ఫిక్స్. సో ఈ సినిమా ఇక వేరే లెవెల్ ఉంటుంది అబ్బా. మన బాలయ్య బాబు గారి తాండవం, బోయపాటి శ్రీను గారి స్క్రీన్ పే డైరెక్షన్, మాసు, ఇక మన ఎస్ఎస్ తమన్ గారి మ్యూజిక్ అన్ని కూడా వేరే లెవెల్లో ఉన్నాయి. అన్ని కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే ఈ సినిమా వంద కోట్లు ఐదు వందల కోట్లు లాంగ్ రన్ నా అంచనా అయితే. హిట్ అయితే మాత్రానికి బ్లాక్ బస్టర్ కొడితే మాత్రానికి ఐదు వందల కోట్లు కొల్లగొడుతుంది. సో ఫైనల్ గా అయితే ఇది మన బాలయ్య బాబు గారి తాండవాన్ని చూపించబోతున్నారు పాన్ ఇండియా అభిమానులకు. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేది. సో ఇది గైస్ ఓవరాల్ గా. Thank you. God of mass nandamuribalakrishna గారి గురించి చెప్పాలా, ఆయన తెర మీద చూపిస్తేనే చాలబ్బా, వేరే లెవెల్లో సెలబ్రేషన్స్, వేరే లెవెల్లో ఉంటుంది హడావిడి. సో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా akhanda2 Thaandavamతో ఈసారి మన బాలయ్య బాబు గారు పాన్ ఇండియా వైడ్ గా తన మాస్ ఎంపోరియాని అయితే రుచి చూపించబోతున్నారు పాన్ ఇండియా అభిమానులకు. So just wait and see. ఐదో తారీఖున మన ముందుకు అయితే రాబోతుంది. జస్ట్ ఒక నైన్ డేస్ మాత్రమే ఉంది ఆల్మోస్ట్. సో ఈ సినిమాపై అంచనాలు అయితే నెక్స్ట్ లెవెల్లో నెలకొన్నాయి అబ్బా. దానికి గల కారణం బోయపాటి మన NBK కాంబినేషన్ లో వస్తున్న నాలుగో సినిమా ఇది. బోయపాటి శ్రీను మన బాలకృష్ణ గారి కాంబినేషన్ లో వచ్చిన లాస్ట్ త్రీ ఫిలిమ్స్ చూసుకుంటే సింహ, లెజెండ్, అఖండ, ఏ రేంజ్ సినిమాలు, ఏ రేంజ్ బ్లాక్ బస్టర్లు, ఏ రేంజ్ వసూలు, ఏ రేంజ్ కంటెంట్లు మనం చెప్పాలా. ఊర్రా మాస్ యాక్షన్ సీన్స్ తీయాలంటే మన బోయపాటి గారే, దానికి తగ్గ హీరో మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారే. సో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎలా ఉంటుంది రాయి అంటే మాస్ ఎంపోరి అంతే. ఇక ప్రపంచం మొత్తం గడగడలాడాల, యాక్షన్ సీన్స్ వేరే లెవెల్లో ప్లాన్ చేస్తారు. సో అదే రేంజ్ లో ఉంది ఖచ్చితంగా. మనం ఇప్పటి వరకు గ్లీమ్ చూసుకున్నా సరే అండ్ అలాగే ట్రైలర్ చూసుకున్నా సరే ఏ రేంజ్ లో ఉంది, వేరే లెవెల్లో ఉంది మన బాలయ్య గారి తాండవం. సో ఈ సినిమాతో ఇంకా ఏ రేంజ్ లో చూపిస్తారు పాన్ ఇండియా అభిమానులకు ఊచ కోత ఉండబోతుంది, ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను అబ్బా.